శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం దేవస్థానానికి అతి సమీపంలో ఉన్నటువంటి కూర్మా గ్రామం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైంది. ఇది ప్రాచీన ఆధునిక కాలాల్లో దృష్టిలో తీసుకొని ఆ రోజుల్లో మానవుడి యొక్క మనుగడ ఏ విధంగా ఉండేది, అంతేకాకుండా ఆ రోజుల్లో వాళ్ళు రేడియేషన్కు దూరంగా అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవిస్తూ, అంటే మనిషి అనేవాడు తన తొలి దశ నుండి తుది దశకు వెళ్ళే లోపల ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఒక మంచి మార్గంలో మనిషిని నడవడికి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ కూర్మైన గ్రామం అనేది ఏర్పాటయ్యింది. అటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక పచ్చనటువంటి పాడి పంటలు ఉన్నటువంటి ప్రదేశంలో ఒక మంచి దేవస్థానం లాంటి ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు అనుసరించినటువంటి హరే రామ హరే కృష్ణ అటువంటి భగవద్గీత సూక్తులతో అందరికీ ప్రజలను మేకొల్పించి మనం మనిషి యొక్క మనుగడ ఏ విధంగా ఉండాలి అని తెలియజేయడం కోసం వీళ్ళు ఏర్పాటు చేసింది. మరి అటువంటి ఇక్కడ దేవస్థానం ఉండేది, గుడి లాంటిది ఉండేదండి రాధాకృష్ణ వారిది. దాన్ని దుండగులనే వాళ్ళు ఈరోజు దహనం చేయడం వల్ల వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా హిందూ ధర్మ పరిరక్షణ వాళ్ళు కానీ, అంతేకాకుండా చాలా చాలా మంది అనమాట, అంటే హిందువులు అందరూ కూడా ఇది చాలా బాధాకరమైన విషయంగా పరిగణలోకి తీసుకుంటున్నారు. ఈ ఇది ఇలాంటివి ఖండించాలి, ఇది ఇలాంటివి చేయడం అంటే చట్టరీత్యా కూడా నేరం, వాటిని ఎట్టి పరిస్థితులైనా శిక్ష శిక్షించాలి. అంతేకాకుండా ఇది ఏంటంటే వందకు వంద శాతం రాజకీయ కబ్జాదారులు దీని మీద కళ్ళు వేశారని కూడా బయట వినికిడి. దీనికోసం ఇది ఎలా జరిగింది అని తెలుసుకోవడం కోసం ఇక్కడ ఇక్కడ మన హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
హరే కృష్ణ.
సార్, ఈ యొక్క కార్యక్రమం ఇది దీన్ని ఈ విధంగా ఎవరు అండి దహన పరిచి ఉంటారు, ఇది ఎలా జరిగి ఉండొచ్చండి, దీన్ని మీరు ఏ ఏ విధంగా మీరు పరిగణలోకి తీసుకుంటున్నారు?
అంటే ప్రతిరోజు మా భజన కార్యక్రమాలు ఇంచుమించుగా ఎనిమిది గంటలకు పూర్తయిపోతాయి. ఎనిమిదిన్నరకి అన్ని దీపాలు ఆపేసి మా పూజారి ఇవంతా క్లోజ్ చేసి వెళ్ళిపోతారు. అయితే ఆ రోజు పదవ తేదీ మంగళవారం సాయంత్రం కూడా అదే కార్యక్రమం జరిగింది. ఇదంతా మూసేసి వెళ్ళిపోయారు. తర్వాత తొమ్మిది గంటల నర కూడా చూశారు మా వాళ్ళు కొంతమంది, ఏమీ లేదు, చాలా బాగానే ఉంది. తొమ్మిది నలభై ఐదు ఆ ప్రదేశంలో ఒక భక్తుడికి సౌండ్ వచ్చింది, ఏదో పటాకులు పేలినట్టు. అందువల్ల అతను బయటకు వచ్చి చూస్తే ఈ మందిరం చూసారంటే నూట ఇరవై అడుగుల పొడవు, అరవై అడుగులు వెడల్పు. అంటే ఆ చివరి భాగంలో కొంచెం అగ్గి లాంటివి చూశారు. అందరికి లేపడం ప్రారంభించారు. ఐదు నిమిషాలు అందరూ లేచిపోయారు. నేను కూడా వచ్చాను. నేను లేచిన అంటే ఆయన పిలిచిన సమయంకి వెనకే అగ్గి ఉండేది. నేను లేచినప్పటికీ మీదంతా అంటే ఏదైతే పైకప్పు ఉందో ఆ మీద వరకు చాలా ఎత్తులో మంటలు ఉన్నాయి. అప్పుడు మాకు సందేహం, అంటే నేను ఇక్కడ వరకు వచ్చి, ఎందుకంటే మా గురువు గారి విగ్రహం లోపల ఉంది, భగవంతుడి యొక్క చిత్రపటాలు అక్కడ ఉన్నాయి, ఎలా రక్షిద్దామనే ఉద్దేశంతో నేను పరిగెట్టుకు వచ్చాను. కానీ అక్కడి నుంచి నేను దగ్గర రాలేకపోయాను, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. అందువలన మా విగ్రహాలని కోల్పోయాం. ఎంతో బాధాకరమైన విషయం. అంటే ఇంత ఎత్తు మంట ఏ విధంగా అంటుకుంది అనేది పెద్ద సందేహంగా ఉంది, అనుమానాస్పదంగా ఉంది. అంటే ఎవరి మీద మేము అనుమానం పడట్లేదు, కానీ ఈ విధంగా ఏదో జరిగిన ఘటనే అనిపిస్తుంది ఏదో విధంగా. అందువలన మేము కరెక్ట్గా చెప్పలేము ఏ విధంగా ఇది జరిగింది అనేది.
అంటే దీనిపైన రాజకీయ నాయకుల యొక్క కుట్ర దాగి ఉంది, ఇది కబ్జాదారుల మధ్యకి చేరుతుంది అని అంటున్నారండి బయట. దానికి మీరేమంటున్నారు?
అలాంటిదేవి మేము వినలేదండి ఇంతవరకు, మాకు అలాంటిదేమీ రాలేదు. అలాంటి విషయాలు మా దగ్గర రాలేదు.
ఇప్పుడు మీరు మొత్తం ఇందులో ఎంతవరకు కోల్పోయి ఉంటారండి, ఆర్థికంగా నష్టపోయి ఉంటారు, పుస్తకాలు కానీ?
అంటే ఎంఆర్ఓ గారితో మేము అంతా చర్చించాం. ఒక్కొక్క ఐటెం విధంగా ఇంచుమించుగా యాభై ఆరు లక్షల విలువైన వస్తువులు ఇందులో కోల్పోయాము. ఎక్కువగా గ్రంథాలు, విగ్రహాలు, తర్వాత పూజా సామాగ్రి, తర్వాత ఇక్కడ ఎప్పుడైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతాయి, జన్మాష్టమి లాంటి కార్యక్రమాలు, దానికోసం ఎన్నో టెంట్లు కానీ స్టేజ్లు కానీ ఇవన్నీ నిర్మించి ఇందులోనే ఉన్నాయి, అవన్నీ కాలిపోయాయి.
కూర్మ గ్రామం దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటండి?
అంటే కూర్మ గ్రామం అనేది మన పాత ప్రాచీన భారతీయ జీవన విధానాన్ని పాటించడానికి, అది ప్రచారం చేయడానికి మేము అంటే పూనుకున్నాం, ముఖ్యంగా మా గురువుల యొక్క ఆదేశానుసారం. అందువలన ఇది అందరికీ ఉపయోగపడేది. ఇక్కడ ఉన్న వాళ్ళకే కాకుండా వస్తున్న వాళ్ళకి, ఎంతోమంది వస్తున్నారు ప్రతిరోజు సందర్శకులు, వాళ్ళందరికీ ప్రవచనాలు అందించడం, భక్తిమయ జీవనాన్ని అందించడం, భగవద్గీత లాంటి గ్రంథాలు అందించడం, భగవంతుడికి అర్పించిన ప్రసాదాన్ని అందరికీ వితరణ చేయడం, ఇది లక్ష్యంగా తీసుకున్నాం. అంటే సర్వే జనా సుఖినో భవంతు. అది అందరు ఎలా సాధ్యం అవుద్దంటే అందరూ సుఖంగా ఎలా ఉండగలంటే ఎప్పుడైతే వాళ్ళు భగవంతుడి గురించి తెలుసుకుంటారో, భక్తి చేస్తారో అప్పుడు సుఖంగా ఉండగలరు. దానికి ఒక మార్గాన్ని అందించడానికి ముఖ్యంగా ప్రయత్నం కూర్మ గ్రామం లాంటి గ్రామం.
కూర్మ గ్రామం అనేది ఈరోజు మనం పరిశీలిస్తే అంటే ఎంతో మందికి ఇది ఒక మంచి సందేశాత్మకంగా ఎంతో మందికి మంచి మార్గంలో నడిపించడానికి తోడ్పడుతుంది అని అంటున్నారు. కెమెరామెన్ మదన్తో విజయ్, ఆమదాలవలస.
రండి ప్రసాదం తీసుకున్నారు. మీరు ఏదైతే